Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా రాణి, యువరాజు యువరాణి, మీరందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ అనుభవించేసేయండి. మేము అనుభవిస్తున్నాం. సో నేను మీ money power baba pandurangam, Yogacharya, numerologist, excellent life coach. So మొదటిసారిగా మా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మీరు నన్ను ఎంకరేజ్మెంట్ చేస్తుంటే మీకు అద్భుతమైన ఇన్ఫర్మేషన్ మనీ కోసము, ఆరోగ్యం కోసము, సంపద, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం, వీటి కోసం నేను వీడియోలు చేస్తూనే ఉంటాను. So thank you so much. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసినారో, లైక్ చేసినారో, ఫార్వర్డ్ చేస్తున్నారో. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం కింగ్ నంబర్. కింగ్ నంబర్ నలభై ఆరు నంబర్ని మనము ఈ ప్రస్తుతం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఈ మొబైల్ నెంబర్ ఎంత వాల్యూ అయిపోయిందో మీ అందరికీ తెలుసు. ఈ మధ్యకాలంలో అంటే నేను ఇది చెప్పి ఐదు సంవత్సరాలు పూర్తయిపోయింది. నేను చెప్పిన తర్వాత ఇది ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. పూర్తయిన తర్వాత ఇది చాలామంది ఉపయోగించుకున్నారు, ఒక ట్రెండే క్రియేట్ చేసింది దీన్ని. అయితే ఈ మధ్యకాలంలో ఒక కోటి మందిలో, ఒక పది కోట్ల మందిలో ఒక ఇద్దరో ముగ్గురో దీని మీద, ఇద్దరో ముగ్గురు అంతే, అంతకన్నా ఎక్కువ లేదు. ఎందుకంటే దీని పవర్ కదా నలభై ఆరు నెంబరు. దాని మీద కొంచెం నెగిటివ్గా నలభై ఆరు నెంబరు పనిచేయదు, నలభై ఆరు నెంబరు ఎనిమిది వాళ్ళకి పనిచేయదు, పదిహేడు వాళ్ళకి పనిచేయదు, ఇరవై ఆరు వాళ్ళకి పనిచేయదు, నలభై ఆరు నెంబర్ పనిచేయదు. ఇవన్నీ పనికిరాని మాటలు. ఇవన్నీ పనికిరాని మాటలు. పనికొచ్చే మాట ఏంటిదంటే, ఈ ప్రపంచంలో ఎనభై ఎనిమిది వందల కోట్ల మంది, ఎనిమిది వందల కోట్ల మందికి నలభై ఆరు అనే క్రోమోజోమ్స్ ఉంటుంది. నలభై ఆరు నంబర్ అనే క్రోమోజోమ్స్ ఉంటాయి. దాంట్లో ఎక్కువైనా తక్కువైనా ఆరోగ్యం బాగుండదు. ఇది ఒక్కటే ప్రామాణికంగా మీకు చెప్తున్నా. ఇక ఇక దీన్ని వాడిన వాళ్ళు ఎంత బాగుంటారంటే, నాకు దీని గురించి తెలియనప్పుడు నేను పేదవానిగా ఉన్నాను, దీని గురించి తెలుసుకొని నేను వాడితే ఇంత అదృష్టవంతునయ్యా. ఇక దీని గురించి సుత్తి సోది డిస్కషన్లో వద్దు, అరటి పండు ఉంది ఇట్లా వలిసి తీసుకొని తినాల్సిందే. సో ఈ నలభై ఆరు నంబర్ ఎక్కడెక్కడ వాడాలి? ఒకవేళ నలభై ఆరు నంబర్ ఫోన్ నంబర్ తీసుకుంటే చాలా మంచిది, అదృష్టం అంతే. ఇంకా దానికి తిరుగులేదు, ఇంకా మాట్లాడేది ఏం లేదు. లేదు మేము అంత డబ్బులు పెట్టుకోలేము అన్నప్పుడు చాలామంది నాకు మెసేజ్ చేస్తారు కదా, మేము మిడిల్ క్లాస్ అండి, లోయర్ మిడిల్ క్లాస్ అండి, తినడానికి తినలేదండి అని. మీ అందరికి కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు డబ్బులు ఏం బాగా ఖర్చు ఏం పెట్టుకోకండి. ఇక నలభై ఆరు నంబర్ అనేది ఇదిగో, ఇది నాది, నా ఫోన్, ఇది S twenty three, so Samsung Galaxy one T B ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇది ఈ ఫోన్, ఈ ఫోన్ ఖరీదు, ఫోన్ ఖరీదు. దీనికి కూడా నేను వెనకకి లోపల గ్లాస్ లోపల నలభై ఆరు నెంబర్ పెట్టిన, చాలా అద్భుతంగా పనిచేస్తుంది, నాకు సందేహం లేదు. నాది నలభై ఆరు నెంబర్ ఫోన్ నెంబర్ అయినా నేను ఈ నలభై ఆరు నెంబర్ స్టిక్కర్ పెట్టిన.
ఎందుకు పెట్టాలి ఈ స్టిక్కరు అని అంటే మళ్ళీ మీకు చెప్తా. ఇది ఫోన్లకు వాడచ్చు, ల్యాప్టాప్స్కి వాడచ్చు, ఫోన్లకు వాడచ్చు, ల్యాప్టాప్స్కి వాడచ్చు. ఇదిగో ఇది టీవీ స్క్రీన్ మీద పెట్టిన, ఆడ ముందట నాకు ఏసీ మీద పెట్టిన, చాలా చాలా అన్నిటికీ నేను నలభై ఆరు నెంబర్ ఎందు లేదు అందు లేదు ఎందెందు వెతికినా. ఇదిగో ఇది దాదాపు మూడు లక్షల ఇరవై వేలు ఉమెన్ మా హైదరాబాద్లో రాగానే ఫస్ట్ మేమే కొన్నాం. మూడు లక్షల ఇరవై వేలు పెట్టాను. మూడు లక్షల ల్యాప్టాప్ పెట్టినా, లక్ష అరవై వేల ఫోన్కి పెట్టినా, అన్నిటికి పెట్టినా. ఇదిగో ఈ మధ్యకాలంలో దీన్ని కూడా పెట్టినా. అసలు ఇందు లేదు అందు లేదు ఎన్నెందు వెతికినా సర్వంతర్యామి హరి అన్నాడా లేదా ప్రహ్లాదుడు? ఇందు లేదు అందు లేదు ఎన్నెందు వెతికినా నంబర్ నలభై ఆరు నంబర్నా. నా ఆఫీస్కి రండి, నా ఆఫీస్కి వస్తే నా సీటుకు ఉంటుంది, నా సీటుకు ఉంటుంది, నా ఏసీకి ఉంటుంది, ఇదిగో నా టీవీకి ఉంటుంది, నా సీసీ కెమెరాలకు ఉంటుంది, ఎక్కడ పెడితే అక్కడ ఉన్నది నలభై ఆరు నంబర్. ఇగో మీ సీట్లకి ఇది పెట్టుకోండి నలభై ఆరు నంబర్. సో ఇది అద్భుతంగా పనిచేస్తడంలో సందేహం లేదు. సందేహం ఉంటే పనిచేయదు మీకు, డౌట్ ఉంటే అవుట్. ఒకటే క్వశ్చన్, డౌట్ ఉంటే అవుట్, మీకు పనిచేయదు. ఇక మీ జీవితంలో ఎన్ని యజ్ఞ యాగాదులు, పూజలు, పునస్కారాలు, ఖురాన్, బైబిల్, ఖురాను, బైబిల్, భగవద్గీత ఎన్ని చేసినా మీకు డౌట్తో చేస్తున్నారా out, doubt always out. So అందుకోసమే ఈ నలభై ఆరు నెంబర్ని బాగా ఉపయోగించండి. అపర కుబేర్లు కండి, అపర కుబేర్లు కండి. నేను అయినా దీన్ని పట్టుకునే అయినా వేరే దగ్గర ఏం ఆలోచించదు, దీన్నే పట్టుకున్నా. సో అందుకోసమే చాలామంది మాకు ఏం చేస్తున్నారంటే, మాకు కూడా నంబర్ల యొక్క కిట్టు కావాలి, మీరు నా కొరియర్లో పంపించండి అని ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఫోన్లు చేసినా ఇప్పటి వరకు మేము కొరియర్లో పంపించలే, కొరియర్లో పంపించలే. మాకు స్టాఫ్ లేదు ఇక్కడ, మాకు వచ్చిన కస్టమర్ చూసుకోవడానికి టైం ఉండదు. కానీ దీనివల్ల చాలా లాభం జరుగుతుందని నేను తెలుసుకున్న తర్వాత ఒక ఆయన మల్కాజ్గిరిలో పంతులు గారు, ఆయన నంబర్లు నా యూట్యూబ్లో చూసుకొని చేయించుకొని పెట్టుకున్నాడంట. బైక్ మీద వెళ్ళే ఆ పంతులు గారు ఈరోజు ఒక రేంజ్ కారులో వెళ్తున్నట్టు, రేంజ్ రోవర్ కాదు కానీ రేంజ్, ఒక రేంజ్. ఆ పంతులు గారు బైక్ నుంచి కారుకు మారేసరికి ఆయన ఎవరైతే పూజలు చేస్తారో వాళ్ళని అడిగి, ఏంటి పంతులు గారు బైక్ నుంచి కారు లెవెల్ వచ్చింది, ఏంది సంగతి అని అంటే, కారు లోపల నలభై నలభై ఒక్క నంబరు, మొబైల్ వెనుక నలభై ఆరు నంబరు. సో ఈ విధంగా అన్నీ ఆ పంతులు గారిని అడిగి చెప్పేసరికి ఆయన ఆ కస్టమర్ మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. మా పంతులు గారిలో లైఫ్లో ఒక్క వన్ ఇయర్లో పూర్తిగా చేంజ్ అయిపోయింది, ఏంటి మహత్యము అంటే నంబర్లు మహత్యం. సో పంతులు గారి లైఫ్నే చేంజ్ చేసినప్పుడు మరి వాళ్ళు పూజలు చేస్తారు, పునస్కారాలు చేస్తారు, అన్నీ చేస్తారు కదా.
నంబర్ ఎలా మార్చింది, ఎలా మారుస్తుంది నంబరు అంటే ఒక్కసారి గమనించండి. ఒక్కసారి గమనిస్తే మీకు అర్థమవుతుంది నంబర్ ఎలా మారుస్తుంది అంటే. ఇది life time graph already date అయిపోయింది మీకు. జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ ప్రైజ్ ఉండే. ఇప్పుడు ఎవరైతే లైఫ్ టైం గ్రాఫ్ తీసుకోవాలన్న వాళ్ళకి ఈ ప్రైస్ పెరిగిపోయింది. సో ఎవరైతే కావాలన్న వాళ్ళకి ఇది భారతీయులకు పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంది, విదేశీయులకు ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఈ ప్రైజ్ పెరిగిపోయింది. లేదు మేము నలుగురం ఒకేసారి తీసుకున్నప్పుడు వాళ్ళకు ఈ సేమ్ ప్రైజ్ వస్తుంది. ఫ్యామిలీలో ఫ్యామిలీలో నలుగురు ఒకటే ప్రైజ్ తీసుకో ఒకటేసారి తీసుకుంటున్నాము అంటే ఈ ప్రైజ్ వస్తుంది. నలుగురికి నలుగురికి కడితేనే, నలుగురు తీసుకుంటేనే. ఇండివిజువల్గా ఒక్కొక్కరు తీసుకున్నారంటే ఇంత ఇంత కట్టాల్సిందే. ఆఫర్ అయిపోయింది, నెల రోజులు రెండు నెలలు ఇచ్చేసాను, అయిపోయింది. ఇక నెక్స్ట్ మనము lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date పాటించాలి, పాటించాలి, పవర్ఫుల్. నేను పాటించిన సక్సెస్ అంతే, దీంట్లో తిరుగులేదు. డౌట్ ఉంటే అవుట్ అన్నా చెప్పాను. ఇక నెక్స్ట్ తదాస్తు, యూనివర్సే కదా మనకు, thank you universe అంటున్నాం కదా. చాలామంది మనీ ప్రేక్షకులు, వీక్షకులు, ప్రేమికులు thank you universe, thank you universe, thank you universe, thank you universe, thank you universe అంటున్నారుగా. మరి అనబట్టి దాదాపుగా మీరు ఐదు సంవత్సరాలు అయిపోయింది. కోటి రూపాయలు సంపి సంపాదించారా లేదా నాకు తెలియదు. మీరు సంపా thank you universe అని ఐదు సంవత్సరాలు మీరు ఈ తెలుగు రాష్ట్రాల్లో, ఎందుకంటే కరోనా నుంచి అంటున్నారు మీరు. ఇప్పటి వరకు మీరు కోటీశ్వర్లు అయిందా లేదా కామెంట్ రూపాయలు తెలియజేయండి. Thank you universe, thank you universe, thank you universe అని. ఇంకా కాలేరా? కాకపోతే thank you universe అని thank you numbers అని అనండి ఇంకా. ఎందుకంటే ఆ యూనివర్స్ని కూడా నడిపించేది ఈ నంబర్స్. మీరు ఇంకా కాలేరంటే thank you numbers, thank you so much numbers అనండి ఇంకా. So numbers rules the universe, numbers rules the universe, ఓకేనా? సో రాష్ట్రాన్ని పరిపాలించేది సీఎం, దేశాన్ని పరిపాలించేది పిఎం, ప్రపంచాన్ని పరిపాలించేది బీబీఎం. బీబీఏ బీబీఏ అంటే బిగ్ బాస్, సుప్రీం సోల్. వీళ్ళందరినీ పరిపాలించేది యూనివర్స్, యూనివర్స్ని పరిపాలించేది నంబర్స్. ఇది ఎప్పుడైతే నేను కనుక్కున్నానో, ఎప్పుడైతే అనుభవిస్తున్నానో అక్కడ నుంచి నంబర్సే వెరీ పవర్ఫుల్. నంబరే మీ లైఫ్లో డిసైడ్ చేస్తే నంబర్ని పట్టుకో, నంబర్ని పట్టుకుంటే నీ అకౌంట్ నంబర్లో నంబర్లు క్యాష్ నంబర్లు పెరుగుతుంటాయి, లక్షల్లోకి కోట్లలోకి పెరుగుతుంటాయి. అది నేను చేసిన. సో దీనికి అద్భుతమైన రెమెడీ ఒకటే, మీరు అంత లక్షలు లక్షలు ఖర్చు చేసుకోలేము అన్న వాళ్ళందరికీ కూడా నేను ఒక్కటే చెప్పేది, మీ జీవితంలో I am rich అనే వీడియో ప్రతిరోజు చూస్తూ ఉండండి. ఇది I am rich free, రూపాయి ఖర్చు లేదు. యూట్యూబ్లో మీరు ఎట్లాగో ఏదో చూస్తుంటారు, రోజు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు. ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలు చూస్తే ఇంకా మంచిదే. సో ఇది చూస్తూనే ఉండండి, అద్భుతంగా జరిగిపోతుంది. ఇది గోల్డ్. సో ఇక నలభై ఆరు నెంబర్ గురించి వచ్చేద్దాం. ఈ నలభై ఆరు నెంబర్ని వాడండి, అద్భుతాలు జరిగిపోతాయి. నేను వాడినా ఇందు లేదు అందు లేదు ఎందెందు వెతికినా నలభై ఆరు నంబరే నాయన. ఇక ఈ మధ్యకాలంలో చిన్న చిన్న వాళ్ళు అంటారు ఇక, ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళే ఇక మరి నలభై ఆరు నంబర్ గురించి తెలియకుండా చాలా వీడియోలు చేస్తున్నారు, వాగుతున్నారు. ఒక పిచ్చోళ్ళ కింద నేను లెక్క చేస్తా. ఎందుకంటే దీనివల్ల నాకు మంచి జరిగింది. మంచి జరిగినప్పుడు నేను దీన్ని నెగిటివ్ ఎలా చెప్తాను? నేను నేను నెగిటివ్ ఎలా చెప్తాను? నేను చెప్పను కదా. ఇది నాకు ఒక్కరికే మంచి చేయడానికి రాలేదు ఇది నంబరు. ఇది నన్ను ఒక్కరికే మంచి చేయడానికి రాలేదు. ఇది కింగ్ నంబరు, రాజు నంబరు. నిన్ను రాజు చేయడానికి వచ్చింది. నువ్వు వచ్చిన దాన్ని కూడా నమ్మకుండా ఓ పొట్టిగాడో ఓ ఎల్లిగాడో సోమిగాడో ఓమిగాడో ఎవడో చెప్తుంటాడు, గొట్టంగాడో వచ్చి ఈ మధ్యకాలంలో పది పదిహేను సంవత్సరాలు రీసెర్చ్ చేసి అంతకుముందు ఎవడు చెప్పలేదు. మరి నేను చెప్పినంత వరకు వీళ్ళందరూ ఎక్కడ పోయినారయ్యా? మీరంతా ఏడున్నారు మీరంతా? నేను చెప్పి ఎప్పుడైతే అతికేసులు పెడుతుంటే పల్లవి ప్రశాంత్ కూడా ఆయన మొబైల్ వెనుక నలభై ఆరు నంబరు పెట్టుకున్నాడు. నేను చూసిన బిగ్ బాస్ విన్ అయిన తర్వాత లాస్ట్కు. అంటే ప్రతి ఒక్కరు బిలీవ్ చేసినప్పుడు నువ్వు అంటే తురుముగాని వచ్చి మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నావు. నీకు తెలియకపోతే ఊరుకో. మానవ సమాజానికి నలభై ఆరు నంబర్కి మస్తు రిలేషన్ ఉంది. ఇక నువ్వు మనిషివి అనడానికి ఇదే లాస్ట్ నంబర్ నలభై ఆరు నంబరు. నువ్వు మనిషివి అని చెప్పడానికి క్రోమోజోమ్స్ నలభై ఆరు గంతే. ఇంకా ఇంకా నువ్వు గాడిదివి అంటే నీకు నలభై ఐదు నెంబర్ ఉండి ఉంటుంది నాకు తెలిసి. నలభై ఏడు నెంబర్, నలభై ఎనిమిది నెంబర్ ఉండి ఉంటుంది. అవి చాలా వెరీ డేంజర్ నెంబర్స్. సో అందుకోసమే దీని మీద పెద్దగా డిస్కస్ చేయకండి. దీని మీద ఎంతో ఎంత పాజిటివ్ చెప్తే అంత మంచి రిజల్ట్స్ వస్తాయి నీకు. ఎంత పాజిటివ్ చెప్తే దీని మీద అంత నీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. అందుకోసం వాడండి, వాడి తీరండి, నాలాగా కోటీశ్వర్లు కండి. మూడు సంవత్సరాల్లో మూడు కోట్లు ఇచ్చిందండి ఈ నంబరు నాకు. మూడు సంవత్సరాల్లో. నా పేరు Baba Pandurangam, నలభై ఆరు నెంబర్ పెట్టుకున్నా, ఫోన్ నెంబరు నలభై ఆరు నెంబరే, బ్యాంక్ అకౌంట్ నెంబర్ నలభై ఆరే, నా ఎలక్షన్ ఓటర్ ఐడి కార్డు కూడా ఎపిక్ నంబర్ అంటారు, అది కూడా నలభై ఆరు నెంబర్ వచ్చింది. అంత అందుకోసం అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, I'm the best C M of Telangana in future. అది డిసైడ్, అంత కాన్ఫిడెంట్ ఇంత ఇస్తుంది నాకు. సో అందుకోసమే దీని గురించి ఎవడైనా సరే ప్రపంచవ్యాప్తంగా నెగిటివ్ మాట్లాడితే వానికి నెగిటివే జరుగుతుంది. నేను చెప్తున్నా, ఇది ఎవరికైనా పనిచేస్తుంది ప్రపంచంలో. నువ్వు ఎనిమిదిలో పుట్టినా, పదిహేడులో పుట్టినా, ఇరవై ఆరులో పుట్టినా, ఎందుకంటే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తారీఖులో పుట్టినోనికి కూడా క్రోమోజోమ్స్ నలభై ఆరే కాదని చెప్పమను, కాదని చెప్పమను. మరి వాని క్రోమోజోమ్లు నలభై ఆరు నంబర్ కాదని చెప్పమని, అప్పుడు నేను ఒప్పుకుంటా. అరే మీరు నేర్చుకునే basic numerology, professional numerology is different from Vedic numerology. మీరు అక్కడే ఆగిపోయినాడు.
ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు వాళ్ళకి వన్ నంబర్ పడదు, ఇది పడదు అని అంటున్నారు కదా, మరి సూర్యుడు నీకు పడడా? సూర్యుడు రాకపోతే డి విటమిన్ లేకపోతే ఇగో ఇరవై లక్షలు ఖర్చు పెట్టినా. ఒరే నాన్న, సూర్యుడు అందరికీ పడతాడు. బాగా దీన్ని అడ్వాన్స్లో ఆలోచించాలి నువ్వు. అడ్వాన్స్లో యూనివర్సల్ నంబర్స్ ఉంటాయి కొన్ని, ఆ నంబర్స్ ఏందో తెలియకుండా మాట్లాడకండి. సో అందుకోసమే ఇది పెట్టండి, మీ లైఫ్ చేంజ్ అవుతుంది. నాకు చేంజ్ అయింది, ఇంకా దీని మీద పెద్ద డిస్కషన్ చేసేది ఏమీ లేదు, వాడండి. ఇంకా ఎవరైతే ఇది కొరియర్ రూపంలో చాలా ఫోన్లు వస్తున్నాయి, రోజు ఒక్క ఫోన్ అన్న వస్తుంది మాకు, అంటే నెలకు ముప్పై ఫోన్లు. మా సార్ మేము దూరంలో ఉన్నాం సార్ మాకు పంపించండి అంటే, మేమంటే మీ చుట్టాలను ఫ్రెండ్స్ను హైదరాబాద్కి వచ్చి తీసుకోమని అంటే ఎక్కడ వస్తారు, రారు కదా. సో వాళ్ళ కోసం మేము ఎవరికైతే ఇది నేరుగా వచ్చి ఆఫీస్లో తీసుకుంటే ఈ పది పది నంబర్లు ఉంటాయి, దీంట్లో పది నంబర్లు ఉంటాయి. ఇదిగో నలభై ఆరు నంబర్ అని, తర్వాత మ్యాజిక్ బాటిల్కి సంబంధించినవి అని, సో ఇది నైన్టీన్ నెంబర్ అని డోర్కి పెట్టుకునేది, డోర్కి పెట్టుకునేది, పదిహేను నెంబర్ అనేది సో మీ మ్యాజిక్ బాటిల్ పెట్టుకునేది ఇలా, సో ఇది బీరువాకు పెట్టుకునేది పదిహేను నెంబర్. ఈ ఈ మధ్యకాలంలో చెప్తున్నాడు వీడియో, పదిహేను నెంబర్ ఏమనుకోండి, నీకేం తెలుసు అబ్బాయి, నువ్వు ఇప్పుడు వచ్చినావు, పది సంవత్సరాల నుంచి రీసెర్చ్ ఎక్స్పీరియన్స్, ఇది అందరికీ పడుతుంది. నేను నేను చెప్పింది వినండి, ఇక నేను చెప్పింది వినండి, నేను బాగుపడ్డా మీరు బాగుపడతారు. ఇంకా వేరే చిన్న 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 టాపిక్లు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు నేను ఫేమస్ అయినా కదా, దీని మీద కాంట్రవర్షియల్ నెగిటివ్ వీడియోలు చేస్తే వాళ్ళు ఫేమస్ కావాలని చేస్తున్నారు. మీకు దీంట్లో ఆంతర్యం తెలుతలేదు. సో ఇది పదిహేను నంబర్ అద్భుతం జరుగుతుంది. ఇది వీటి గురించి ఒక్కొక్కటి నేను చెప్తా. సో ఈ పంతొమ్మిది నంబర్ ఇదిగో మ్యాజిక్ బాటిల్కి ఇక్కడ వాడుకోవాలి. తర్వాత ఇది మ్యాజిక్ వాటర్, మ్యాజిక్ జరిగిపోతుంది నీ లైఫ్లో. ఇదిగో మ్యాజిక్, ఎందుకంటే సులభంగా వేగంగా ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, బా ప్రేమతో బావపానం. రోజు మ్యాజిక్ బాటిల్. ఇగో ఇది ఇది నైన్టీన్ గ్రీన్ కలర్, ఇది ఓన్లీ ఉత్తరం డైరెక్షన్లో ఉన్న వారికి. సో ఇంతకుముందు నేను చూపించిన నైన్టీన్ నైన్టీన్ ఇంకో ఇంతకుముందు నైన్టీన్ ఇది ఇది అన్ని డైరెక్షన్లో పెట్టుకోవచ్చు మీరు. ఓకే, తర్వాత ఈ ఫార్టీ వన్ ప్రతి వెహికల్కి పెట్టుకోవచ్చు. మంచి లక్కీ నెంబర్ తీసుకున్నా వెహికల్కి పెట్టుకో, ఇది మంచిది. లక్కీ నెంబర్ లేకున్నా పెట్టుకో, two wheeler, three wheeler, four wheeler. Okay, so ఇది మ్యాజిక్ బాటిల్లో లోషు గ్రిడ్, ఇది అద్భుతం, మహా అద్భుతం. సో ఇవన్నీ మీకు దాదాపు పది ఉంటాయి కాబట్టి ఇవన్నీ మీకు మేము పర్సనల్గా టైం తీసుకొని మీకు కొరియర్ చేయాలి కాబట్టి టైం పడుతుంది, మాకు స్టాఫ్ ఏం పెద్దగా లేదు ఇక్కడ. సో అందుకోసమే మీరు ఎవరైతే కావాలనుకున్నారో వాళ్ళకి, మన భారతీయులకు, భారతదేశంలో ఉన్న వాళ్ళకే, మళ్ళీ విదేశాల్లో కాదు, విదేశాలకు మళ్ళీ ఆలోచిద్దాం. సో ఇప్పుడైతే భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో మీ దగ్గర కొరియర్ సర్వీసు, ప్రొఫెషనల్ కొరియర్ కానీ డిటీడీసీ ఏదో అంటారు, అది ఉంటే మాకు మీరు అందుబాటులో మాకు ఉన్నదంటే మేము పోయి కలెక్ట్ చేసుకుంటాము, మా ఊరిలోకి రాకుండా మేము కలెక్ట్ చేసుకున్నాం అంటే మీకు మేము కొరియర్ చేయగలుగుతాము. సో దానికి పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయి దక్క పదహారు వందలు మీరు పే చేయగలిగితే మీ అడ్రస్ అంతా డీటెయిల్గా పెడితే మేము ఇది ప్యాక్ చేసి మీకు చక్కగా మీకు కొరియర్ పంపించే అవకాశం ఉంది. లేదు మేము అంత ధర పెట్టలేమంటే డైరెక్ట్ వచ్చి ఆఫీస్కి తీసుకోండి, వెయ్యి రూపాయలే ఉంది. సో ఈ వెయ్యి రూపాయలతో నిజంగానే చాలామంది లైఫ్ మారింది. గ్యారంటీ ఎంత? గ్యారంటీలు వారంటీ ఇవ్వండి, నేను లేను. నమ్మితే రా, నమ్మకపోతే మీకు దండం, వెళ్ళిపో వెళ్ళిపో, నీ జాతకం అంతే, ఇంకా నీ పని నువ్వు చేసుకో ఇక, ఓకేనా? సో ఇది ఫైనల్. మొత్తం మీద అయితే మీకు ఎవరైతే కావాలనుకుంటున్నారో ఈ యొక్క లక్కీ నంబర్స్ కిట్ మీకు నేరుగా మీ ఇంటి దగ్గరికి రావాలంటే మీరు ఈ ప్రాసెస్ ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మా ఆఫీస్ టైం ఉంటుంది. మీరు ఫోన్ చేసి తెలుసుకొని చేయండి. నేను మేము తర్వాత ఇది మాకు బాగా రిస్క్ అయింది అనుకోండి, ఎప్పుడో ఒకసారి ఎత్తేస్తాం. ఎందుకంటే మీరు పదిహేను వందల తొంభై తొమ్మిది వేసి సార్ ఇంకా రాలేదు ఇంకా రాలేదు ఇంకా అంటే మా చేతిలో లేదు కదా. మీరు సతాయిస్తారంటే మళ్ళీ ఈ ప్రోగ్రామ్ కూడా మాకు, ఎందుకంటే మాకు చాలా బిజీ ఉంటుంది. Vedic numerology class, palmistry class, money power, ఈ వాస్తు, ఇవి ఇవన్నీ లైఫ్ టైం వీటికే సరిపోతుంది మాకు. నేను మీకు మీకు సమయం తీసుకొని ఆ పోస్ట్ రాసి ఆ కొరియర్ చేసిన టైం పడుతుంది కాబట్టి కొంచెం ఓపికతో ఉండండి. ఖచ్చితంగా మీకు ఆ స్టేటస్ కూడా ఎక్కడ ఉంది అది అదే ఆ నెంబర్ కూడా పంపిస్తాం మేము, ఓకేనా? బుక్ చేసిన తర్వాత, ఓకేనా? ఇవన్నీ గమనించండి. మీరు సహకరిస్తే నేను సహకరిస్తాను, అంతే, వేరేదేం లేదు. ఎందుకంటే మీ అందరికీ చేరాలి ఈ అదృష్టాన్ని అనే గొప్ప నిర్ణయంతో ఈ కొత్త సంవత్సరం మేము ఎప్పుడు కొరియర్ సర్వీస్లు ఏం పెట్టలేము మేము ఇప్పటి వరకు ఏవి కూడా. ఈ తాబేలు ఉంగరం కూడా వచ్చి తీసుకోమని చెప్పాము, కొరియర్ సర్వీస్ మేము పెట్టలేము ఇప్పుడు. సో ఈ మొదటిసారి పెడుతున్నాం కాబట్టి మీకు సహకరించండి అని చెప్తున్నా దయచేసి, ఓకేనా? Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world.